మామూలుగానే ఇది కదా, మీరు తాళాలే తెరవలేదు ఇంకా.
బాబు, ఇది ఓపెన్ చేసింది.
ఇంకా పేషెంట్లు పంపిక ఇంకేం చేస్తారు? Why is it long?
Where is audio?
Audiometry.
అది ఈడ ఆడియోమెట్రీ అతను లీవ్ లో ఉన్నాడు. So you're sending back all the patients.
Audio అంటే ఇక్కడ ఉన్న ఆడియోమెట్రీ. ఇక్కడ ఉన్న అమ్మాయి, అక్కడ ఉన్న మన కాలేజీలో ఉన్న అమ్మాయి ఆడియోమెట్రీ అమ్మాయి కాలేజ్.
ఇది సంగతి ఇక్కడ.
సార్, ఈరోజు రీఅసెస్మెంట్ కదా, మామూలు జనరల్ క్యాంప్, సదరన్ క్యాంప్.
ఈరోజు లేదు, ఈరోజు టెస్ట్ లేదు.
అవును, మరి అపాయింట్మెంట్ ఇచ్చారు, దీనికి పంపించాలి కదా మీరు.
అక్కడే మేడం జరిగింది.
మరి ఆ పాపను ఎందుకు వెనక్కి పంపించారు?
వేరే మిషన్ లేదని ఇక్కడ.
అక్కడ
ఇప్పుడు వరకు ఏం చేశారు పిల్లలు వస్తే?
ఇంపార్టెన్స్ ఆడియోమెట్రీ చేశారు మేడం. రిటార్డెడ్ చైల్డ్ మాత్రం బేరా చేస్తున్నాం. బట్ బేరా అయితే సోఫా జరిగింది sir. Actually this is the BERA.
మరి లాక్లు వేసుకొని ఈడున్నామా లీవు లాక్లు వేసుకున్నారు. ఇంకా ఏం చేస్తారు? ఎవరున్నారు చేసేవాళ్ళు? ఎవరున్నారు? సాఫ్ట్వేర్ లేదంటారు, ఇక్కడ టెక్నీషియన్ లేరు, తలుపులు వేసుకున్నారు. What is happening అండి? చెప్పండి మీరే. ఆ పాప సంగతి మీరు చూస్తున్నారు. పాపం ఆ పాపది, she not even able to stand. అట్లాంటిది వాళ్ళు పనులు వదులుకొని వచ్చారు. వచ్చినప్పుడు మీరు లేదు వెనక్కి పంపించేస్తే ఎంత తప్పు అది?
ఈరోజు మేము ఒకసారి
ఆ పాప సంగతి మీరు చూస్తున్నారు. పాపం ఆ పాపది, she not even able to stand. అట్లాంటిది వాళ్ళు పనులు వదులుకొని వచ్చారు. వచ్చినప్పుడు మీరు లేదు వెనక్కి పంపించేస్తే ఎంత తప్పు అది?
ఈరోజు మేము ఒకసారి నేను find out
Please find out and do something for that girl. ఒకవేళ లేదు అంటే అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు you have to make sure that they won't come here, that they won't get appointment here. ఎక్కడికైనా పంపించవచ్చు కదా. వాళ్ళు వచ్చిన తర్వాత అపాయింట్మెంట్ ఉంది ఇక్కడ అని చెప్పిన తర్వాత మేము చేయము ఇక్కడ అని చెప్పి పంపిస్తే how horrible it is.
అది యాక్చువల్లీ that impedance audiometry madam ESG వరకు. కానీ రిటార్డెడ్ చైల్డ్ కోఆపరేట్ చేయట్లేదు అని చెప్పేసి హాస్పిటల్ బేరా.
ట్రై చేయాలి కదా మనము.
రండి.
కోఆపరేట్ చేయట్లేదని మనం కాదు కదా డిసైడ్ చేసేది.
ఏంటి డాక్టర్?
ఆడియోమెట్రీ చేశారంట మేడం, అది అటెంప్టెడ్.
ఏంటి డాక్టర్ వచ్చినాడు లోపలికి రండి.
ఏం చేసినారా?
ఏంటి వాళ్ళు వచ్చారు
ఏదైనా టెస్ట్ చేసినారా అసలు మీకు?
సార్ రండి.
ఇక్కడ
ఇప్పుడు అదే చెప్తున్నా నేను.
మేడం.
లోపల అక్కడ ట్రై చేసేసి.
ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే నా దృష్టిలో పెద్దవాళ్ళు కన్నా వికలాంగులకు ఎక్కువ ఇంపార్టెంట్ ఈ పెన్షన్ అనేది. ఎందుకంటే జీవితాంతం వాళ్ళు అదే పరిస్థితిలో ఉంటారు, వాళ్ళకు లైఫే లేదు. కాబట్టి వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఖచ్చితంగా సీఎం గారు ఇస్తారు. వాళ్ళకి న్యాయం అయితే జరుగుతుంది. ఏంటండి బాధ? క్లోజ్ చేసేస్తున్నారు. అసలు కోఆపరేట్ చేయట్లేదు అని మనం అనే ముందు ట్రై అయినా చేయాలి. ఏదో.